No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు నియర్ కాకినాడ దగ్గర గొల్లప్రోలు మండలం నియర్ చేబ్రోలు దగ్గర నుంచి, కాకినాడ దగ్గర గొల్లప్రోలు మండలం చేబ్రోలు నుంచి బ్రదర్ మనకు ఒక పుంజును పంపించారండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన కాకిడేగ పుంజండి. దీని వయసు వచ్చేసి సంవత్సరన్నర అంటండి. ఏజ్ వచ్చేసి సంవత్సరన్నర, హైట్ 23.5, వెయిట్ వచ్చేసి 3.5 కేజీలండి. దీని ఏజ్ వచ్చేసి సంవత్సరన్నర, హైట్ వచ్చి 23.5, వెయిట్ 3.5 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000 చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తున్నారండి ఈ రేట్లో. ఇది మంచి క్వాలిటీ కలిగిన కాకిడేగ పుంజండి. సంవత్సరన్నర వయసు కలిగిందండి. దీని హైట్ 23.5, వెయిట్ 3.5 కేజీలు. దీని అడ్రస్ వచ్చేసి గొల్లప్రోలు, కాకినాడ దగ్గర గొల్లప్రోలు మండలం నియర్ చేబ్రోలు దగ్గర నుంచి పంపించారండి మనకు బ్రదరు. ఇది కూడా ఒక మంచి క్వాలిటీ కలిగిన పుంజండి. దీనికి ఆంధ్రాకు తెలంగాణకు పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కు కూడా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారండి. ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. ఈ పుంజు ఇందులో కనిపించేది కాకిడేగ పుంజు అండి. ఇది 1.5 year age కలిగిందండి. ఇది కూడా ఒక మంచి క్వాలిటీ కలిగిన మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడి పుంజు అండి. కావాల్సిన ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కావాల్సి నచ్చి చూసి తీసుకోవచ్చండి. దీనికి ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా ఉన్నారని, ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టాలని చెప్పారండి. దీని హైట్ 23.5, వెయిట్ 3.5 కేజీలు. అట్లాగే దీని ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర అండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000 చెప్పారండి. ఎవరైనా సరే ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. నచ్చి కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay friends.